So hello guys, welcome to our channel. ఈ రోజు అయితే మనం ఒక మంచి అప్డేట్స్ వీడియో అయితే మీ ముందుకు వచ్చినాం. చాలా మంచి అప్డేట్స్ ఉన్నాయి గైస్ ఈ వీడియోలో. మనం ఫస్ట్ ఈ వీడియోలో కింగ్ ఆఫ్ the ring టోర్నమెంట్లో ఏ ఏ సూపర్ స్టార్ ఉన్నారో దాని గురించి అయితే క్లియర్గా మాట్లాడుకున్నాం. మీకు ఫస్ట్ నేను పోస్ట్లో అయితే చేసిన, మన యూట్యూబ్ ఛానల్ పోస్ట్లో అయితే పెట్టిన కింగ్ ఆఫ్ రింగ్లో ఏ ఏ సూపర్ స్టార్ ఉన్నారో. ఫస్ట్ మనం మనం రా సైడ్ నుంచి మాట్లాడుకున్నాం గైస్. రా సైడ్ అయితే పెంటా, మనకి సామి జైన్, అలాగే bron breakker, రే మిస్టీరియో, రండి ఆర్టన్, ఎల్ఏ నైట్, అలిస్టర్ బ్లాక్, అలాగే మనకి కార్మెలో హేస్. ఇది smack down side guys. Smack down side అయితే superstars ఉన్నారు. మనకు రా మనకి రా సూపర్ స్టార్ దిక్కు మనకి చాలా మంచి superstars ఉన్నారు. cody rhodes, అలాగే డేమియన్ ప్రీస్ట్, ఆండ్రాదే, మనకి నకామోరా, షేమస్, రుసెఫ్, బ్రాన్సన్ రీడ్. అలాగే ఇక్కడ ఒక మిస్టరీ అపోనెంట్ ఉన్నాడు చూడండి. ఈ మిస్టరీ అపోనెంట్ మనకి ఏమని రూమర్స్ వస్తున్నాయి అంటే సర్ప్రైజ్ రిటర్న్ చేసినా వేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఈ మిస్టరీ అపోనెంట్ ఇంకెవరో కాదు, సర్ప్రైజ్గా ఎవరైనా కొత్త సూపర్ స్టార్ రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. లైక్ మనకు ఒక forty two years old super star అంటున్నాయి చూడండి. మీకు చాలా వీడియోలో అన్న ఆ ఓల్డ్ సూపర్ స్టారే ఈ ప్లేస్ని రీరోల్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకి king of the ring tournament మనకి కింగ్ ఆఫ్ the ring టోర్నమెంట్లో ఫైనల్లో ఏ సూపర్ స్టార్ ఫైట్ చేస్తాడో మనకు టూ రూమర్స్ వచ్చినాయి గైస్. మనకి లిస్ట్లో కనిపిస్తున్నట్టు రండి ఆర్టన్, cody rhodes ఈ ring of king of the ring tournament final ఈవెంట్లో అయితే మనకి king of the ring tournament night of ఛాంపియన్స్లో final ఈవెంట్లో ఇద్దరు ఫైట్ చేస్తారని రూమర్స్ వస్తున్నాయి. మనకు రండి ఆర్టన్, cody rhodes అయితే ఫిల్ చేస్తారని రూమర్స్ వస్తున్నాయి. ఇక్కడనే ఈ king of the ring segment అయితే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం డ్రాఫ్ట్ గురించి guys. Two thousand twenty five draft అయితే మనం మాట్లాడుకున్నాం. ఈ డ్రాఫ్ట్ అయితే మనకి రా స్మాక్డౌన్ మధ్య అయితే చూడడానికి దొరుకుతాయి. అలాగే ఈసారి కూడా ఒక కరెంట్ రూమర్ ఏంటి వచ్చిందంటే మనకి ఇలా ఎన్ఎక్స్టీ కూడా యాడ్ అవుతుందని రూమర్స్ వచ్చినాయి. ఎన్ఎక్స్టీ రా స్మాక్డౌన్ మంచి ఒక మంచి డ్రాఫ్ట్ అయితే చూడడానికి దొరుకుతాయి గైస్. మనకు అఫీషియల్గా డ్రాఫ్ట్ డేట్ అయితే వచ్చింది గైస్. డ్రాఫ్ట్ వచ్చేసి మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం summer slam after Raw summer slam after రాలో మనకి డ్రాఫ్ట్ అనేది చూడడానికి దొరుకుతాయని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఈ డ్రాఫ్ట్లో చాలా మంచి ఎన్ఎక్స్టీ మంచి ఎన్ఎక్స్టీ రోస్టర్లో చాలా మంచి superstars ఉన్నారు. ఆ superstars చాలామంది మెయిన్ రోస్టర్కి వస్తారని రూమర్స్ వస్తున్నాయి. ఈ డ్రాఫ్ట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనకి సమ్ మనకు డ్రాఫ్ట్ పైన వచ్చిన అప్డేట్, బిగ్ అప్డేట్ ఏంటంటే మనకి సమ్మర్ స్లామ్ ఆఫ్టర్ ఆఫ్టర్ రాలో డ్రాఫ్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మనకి డ్రాఫ్ట్ అనేది ఫోర్ రౌండ్స్ ఉంటాయి స్మాక్ డౌన్ రాలో. ఈ ఈ రెండు స్మాక్ డౌన్ ఈ రెండు రాళ్ళల్లో డ్రాఫ్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. డ్రాఫ్ట్ అయితే మనకి సమ్మర్ స్లామ్లో ఆఫ్టర్ రా రాలో అయితే మనకి వస్తాయని రూమర్స్ అయితే వస్తున్నాయి గైస్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం ఇలియో డ్రాగన్ గురించి గైస్. మనకి ఇలియో డ్రాగన్ అయితే మార్చ్ థర్టీ వన్లో అయితే మనకి రీసెంట్గా అయితే ఇంజూరీ అయిపోయింది గైస్. ఈ సూపర్ స్టార్ చాలా మంచి ఫైట్ అయితే చేస్తాడు. మనకి ఇలియో డ్రాగన్ పేర ఒక రూమర్ అయితే వచ్చింది గైస్. ఇలియో ఇలియో డ్రాగన్ ఫ్యాన్స్ ఎవరు ఉన్నారు, చాలా మంచి రూమర్ గైస్ ఇది. ఏమని రూమర్ వచ్చిందంటే ఇలియో డ్రాగన్ ఈ ఇంజూరీ నుంచి రికవరీ అయిపోయిన రూమర్స్ వస్తున్నాయి గైస్. రూమర్స్ కాదు, మనకు లైవ్ అప్డేట్ వచ్చేసింది, బ్యాక్ స్టేజ్ నుంచి వచ్చేసింది గైస్. ఇలియో డ్రాగన్ ఇప్పుడు పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ సెంటర్లో ఇలియో డ్రాగన్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు అని రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకు అంతా బాగుంటే ఇలియో డ్రాగన్ అతి త్వరలోనే మెయిన్ రోస్టర్లో చూడనీకి దొరుకుతాడు గైస్. ఎప్పుడు రిటర్న్ చేసేది తెలియదు ఇలియో డ్రాగన్. ఇలియో డ్రాగన్ ఇన్ ఫ్యూచర్లోనే మనకు టక్కన అంత బాగుంటే మనకి నెక్స్ట్ రాలో ఉన్న ఈ ఈ ఫ్యూ వీక్స్లో ఉన్న మన సమ్మర్ స్లామ్ ముందే ఇలియో డ్రాగన్ రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఇక్కడనే సెగ్మెంట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్న ఆర్ ట్రూత్ గురించి గైస్. ఆర్ ట్రూత్ అయితే మనకు రీసెంట్గా రాలో అయితే తన ఇయర్ అయితే కట్ చేసుకున్నాడు. మీకు ఇక్కడ ఆర్ ట్రూత్ స్టోరీలో అయితే సింక్ అయితే లే గైస్. అసలు ఆర్ ట్రూత్ మనకు ఆర్ ట్రూత్ అయితే మనీ ఇన్ the బ్యాంక్లో వచ్చి జాన్సన్ పైన అటాక్ చేసిండు. జాన్సన్ తోటి ఫ్యూడ్ ఉంటుంది అనుకున్నాను నేనైతే. రూమర్స్ కూడా వచ్చినాయి. కానీ ఈ రాలో ఏమైంది, ఆర్ ట్రూత్ వేరేలాగా మాట్లాడిండు. ఆర్ ట్రూత్ అయితే తన జుట్టునైతే కట్ చేసుకున్నాడు గైస్. మనకేమో రూమర్స్ వస్తున్నాయంటే ఇది లాస్ట్ రన్ రూమర్స్ వస్తున్నాయి. ఆర్ ట్రూత్ ఆర్ ట్రూత్ W W E last run అని రూమర్స్ వస్తున్నాయి. ఆర్ ట్రూత్ ఒక మంచి రిటైర్మెంట్ కోసం ఒక మంచి టూర్ అయితే ఇదని రూమర్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఆర్ ట్రూత్ అయితే ఆర్ ట్రూత్ అనే పేరుతో అయితే ఫైట్ చేస్తలేడు డబ్ల్యూడబ్ల్యూఈలో. మనకు మనకు రీసెంట్గా రాలోనే తెలిసింది, ర్యాన్ కిల్లర్స్ రాడ్ కిల్లర్స్ అనే తన సొంత పేరుతో అయితే ఆర్ ట్రూత్ అయితే రిటర్న్ రిటర్న్ చేసి ఫైట్ చేస్తున్నాడు. రాడ్ కిల్లర్స్ అనే తన సొంత పేరు, ఆ పేరుతో ఆర్ ట్రూత్ అయితే ఫైట్ చేస్తున్నాడు. ఎందుకంటే రీసెంట్గా ఆర్ ట్రూత్ని అయితే డబ్ల్యూడబ్ల్యూఈ రిలీజ్ చేసింది, ఎవరు అనుకోలేదు రిలీజ్ చేస్తారని. ఆర్ ట్రూత్ అయితే సొంత పేరుతోటి ఎందుకు ఫైట్ చేస్తున్నాడు అంటే ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఈ ఇన్ ఫ్యూచర్లో ఆర్ ట్రూత్ని ఎప్పుడు రిలీజ్ చేసినా కానీ తన సొంత పేరుకు ఒక మంచి పేరు వస్తుంది. ఇన్ ఫ్యూచర్లో తను రెస్లింగ్ చేయాలనుకుంటే బయట కంపెనీలో కూడా తనను గుర్తుపట్టాలంటే తన సొంత పేరుతోటి గుర్తుపడతారు. అందుకే డబ్ల్యూడబ్ల్యూఈ అందుకే ఆర్ ట్రూత్ మంచిగా ఆలోచించి తన సొంత పేరుతో డబ్ల్యూడబ్ల్యూఈ రిటర్న్ చేసిండు. మనకు వచ్చే రూమర్స్ ప్రకారం ఏంటంటే ఆర్ ట్రూత్కి ఒక మెయిన్ టైటిల్ పుష్ కూడా ఇస్తారని రూమర్స్ వస్తున్నాయి. అంతా బాగుంటే వాళ్ళే ఛాంపియన్ ఆర్ ట్రూత్ గెలిచిన గెలవచ్చని రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకి ఇక్కడనే ఆర్ ట్రూత్ సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్న గుంతర్ గోల్డ్బర్గ్ గురించి గైస్. గుంతర్ గోల్డ్బర్గ్ గురించి ఎందుకు అంటున్నా అంటే గుంతర్ రీసెంట్గా ఛాంపియన్ అయితే గెలిచిండు.
వరల్డ్ హెవీవెయిట్ ఛాంపియన్ ఎందుకు గెలిచిండో నేను క్లియర్ కట్ చెప్తా. టూ రీజన్స్ ఉన్నాయి. ఒక జే ఊసో ఎందుకు ఓడిపోయిండు, గుంతర్ ఎందుకు గెలిచిండు. గుంతర్ ఎందుకు గెలిచిండంటే గుంతర్ రీసెంట్గానే ఛాంపియన్ గెలిచిండుగా. మనకు వచ్చే రూమర్స్ ప్రకారం గోల్డ్బర్గ్ రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. మళ్ళీ గోల్డ్బర్గ్ నెక్స్ట్ వీక్ రాలో రిటర్న్ చేస్తాడని ఘోరంగా రూమర్స్ వస్తున్నాయి కదా. మనకి చాలా సోర్సెస్ నుంచి రూమర్స్ వస్తున్నాయి గోల్డ్బర్గ్ రిటర్న్ చేస్తాడని. మనకి ఇన్ ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్లో గోల్డ్బర్గ్ ఒక రిటైర్మెంట్ మ్యాచ్ అయితే ఉంది. మనకి వచ్చిన రూమర్స్ ప్రకారం సమ్మర్ స్లామ్ టూ నైట్స్, నేను చాలా వీడియోలు చెప్పిన మీకు మీకు చాలా అంటే చాలా వీడియోలలో చెప్పిన, మనకి సమ్మర్ స్లామ్లో గోల్డ్బర్గ్ వర్సెస్ గుంతర్ మ్యాచ్ చూడడానికి దొరుకుతుందని చెప్పిన చెప్పినట్టే మనకి నిజమైపోయింది rumour. Finally guys, finally finally మనకి గోల్డ్బర్గ్ అయితే నెక్స్ట్ రాలో రిటర్న్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి గైస్. రిటర్న్ చేసి గుంతర్ పైన అటాక్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఇలా మధ్య ఒక నార్మల్ మ్యాచ్ అయితే జరగదు గైస్ మనకి. ఇలా మధ్య ఒక title match, ఒక world heavyweight champion title match అయితే చూడడానికి దొరుకుతుందని రూమర్స్ వస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్గా గుంతర్ అయితే ఛాంపియన్ గెలిచిండు. ఇలా మధ్య title match చూడడానికి దొరుకుతాయని రూమర్స్ వస్తున్నాయి. ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయిపోలేదు, ఇంకా ఉంది మన. ఎందుకనంటే గుంతరు ఇప్పుడు గుంతర్ ఛాంపియన్ ఇట్లా గో గోల్డ్బర్గ్ గుంతర్ ఓడిస్తే ఛాంపియన్ అయితే గోల్డ్బర్గ్ వస్తుంది. మనకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఏంటంటే గోల్డ్బర్గ్ ఒక చిన్న టైటిల్ రన్ అయితే ఉంటుందని రూమర్స్ వస్తున్నాయి. ఈ గుంతర్ అయితే ఖచ్చితంగా ఓడిపోతాడు గోల్డ్బర్గ్ మీద. ఎందుకంటే గోల్డ్బర్గ్ కొంచెం కొంచెం టైం వరకు అయితే ఫైట్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. దాని తర్వాత గుంతర్ ఛాంపియన్ గెలిచినాక కొంచెం టైం వరకు అయితే ఫైట్ చేస్తాడు. దాని తర్వాత గోల్డ్బర్గ్ రిటైర్మెంట్ మ్యాచ్ అయితే ఉంటుంది. Two times Gunther versus Goldberg match అయితే జరుగుతుంది, చూడనికి దొరుకుతుంది. అప్పుడు గుంతర్ ఛాంపియన్ గెలుస్తాడు మళ్ళీ. ఇక్కడనే రూమర్ అయితే అయిపోయింది గైస్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాట్లాడుకునే జే ఊసో గురించి గైస్. జే ఊసో టైటిల్ ఎందుకు ఓడిపోయిండో చాలా మంచి రూమర్ అయితే వచ్చింది. జే ఊసో టైటిల్ ఓడిపోయింది, ఒక ఫ్యాన్స్ ఎవరితో టైటిల్ అయితే ఓడిపోయింది గైస్. జే ఊసో ఛాంపియన్ గెలవక ముందు జే ఊసో ఛాంపియన్ గెలవాలని ఉన్న అక్కడున్న ఫ్యాన్స్ అన్నారు. దాని తర్వాత జే ఊసో తీరిగ్గా రెజిల్మేనియాలో టైటిల్ గెలిచినాక చాలామంది అన్లైక్ చేసారు గైస్ ఆ మ్యాచ్ వీడియోకి. చాలామంది బూ చేసిర్రు జే ఊసోని సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో జే ఊసో టైటిల్ ఎందుకు గెలిచిండు అనుకుంటూ కామెడీ చేసారు డబ్ల్యూడబ్ల్యూఈకి. జే ఊసో రింగ్లోకి వచ్చినప్పుడేమో చాలా మంచి షేర్ చేస్తారు ఫ్యాన్స్. అంటే ఫ్యాన్స్ ఒక గేమ్ ఆడుతారు గైస్. డబ్ల్యూడబ్ల్యూఈ తోటి ఫ్యాన్స్ గేమ్ ఆడుతారు. డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్ చెప్పినట్టు ఉంటాయి గైస్. ఫ్యాన్స్ అలా బూ బూ వేయడంతో రీసెంట్గా జే ఊసో అయితే టైటిల్ ఓడిపోయిండు. వేరే కారణాలు ఇవి లేవు, లేకపోతే ఆ మ్యాచ్లో జే ఊసోనే గెలిచేటోడు. మనకి జే ఊసో కరెంటు రూమర్ వచ్చింది ఏంటంటే, జే ఊసో పైన ఒక కరెంటు రూమర్ అయితే వచ్చింది ఎస్. జే ఊసో మళ్ళొక టైటిల్కి ఫైట్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. ఆ టైటిల్ ఇంకా ఏదో కాదు, ట్యాగ్ టీమ్ ఛాంపియన్స్ కోసం న్యూ డేకి అయితే జిమ్మీ ఊసోను జే ఊసో ఛాలెంజ్ చేసారు గైస్. మనకి ఇన్ ఫ్యూచర్లో New Day versus Jimmy Uso Jey Uso మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడడానికి దొరుకుతుంది గైస్. ఇక్కడ ఒక ఫోటో చూడండి, తన బిడ్డతో ఎంత బాధపడుతున్నాడు జే ఊసో. ఇక్కడనే మన జే ఊసో సెగ్మెంట్ అయితే అయిపోయింది గైస్. జే ఊసో అయితే ఇందుకే టైటిల్ అయితే ఓడిపోయిండు. జే ఊసో టైటిల్ ఎందుకు ఓడిపోయిండో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన గైస్. మీరైతే లైక్ చేయండి మన ఛానల్కి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకున్న రోమన్ రెయిన్స్ గురించి గైస్. రోమన్ రెయిన్స్ అయితే రీసెంట్గానే డబ్ల్యూడబ్ల్యూఈ కాంట్రాక్ట్ సైన్ చేసిండని బ్యాక్ సైడ్ నుంచి చాలా అంటే చాలా రూమర్స్ వస్తున్నాయి గైస్. అంటే ఇప్పుడు రోమన్ రెయిన్స్ కాంట్రాక్ట్ సైన్ చేసిండు, అంతా బాగానే ఉంది. మరి రోమన్ రెయిన్స్ కరెంట్ ప్లాన్స్ ఏంటి, ఫ్యూచర్ రోమన్ రెయిన్స్ డబ్ల్యూలో ఏ సూపర్ స్టార్ ఏ సూపర్ స్టార్ తోటి ఫైట్ చేస్తాడంటే మనకు రెండు రూమర్స్ వచ్చినాయి గైస్. ఒక్కటి ఏంటంటే ఒక ట్యాగ్ టీమ్ మ్యాచ్ అయితే చాలా వినబడుతుంది. C M Punk versus C M Punk and Roman Reigns ఒక టీం, Seth Rollins bron breakker ఒక టీం. వీళ్ళ మధ్య ఒక మంచి మ్యాచ్ ఉంటుందని ఒక మంచి రూమర్ అయితే వస్తుంది. ఇంకొక మ్యాచ్ అయితే చాలా అంటే చాలా టీజ్ అవుతుంది గైస్. మనకు రీసెంట్గానే bron breakker అయితే నేను రోమన్ రెయిన్స్ని ఓడిస్తాను, రోమన్ రెయిన్స్ని కొడతాను అనుకుంటూ bron breakker అయితే మాట్లాడడం జరిగింది. మనకి దీనిపైన ఒక రూమర్ వచ్చింది guys, Bron Breakker versus Roman Reigns match జరిగిన జరగచ్చు అని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఈ రూమర్ అయితే చాలా పెద్ద రూమర్. వీళ్ళ మధ్య ఒక మంచి మ్యాచ్ దొరుకుతుంది, ఇట్లా ఫియర్ వర్సెస్ ఫియర్ మ్యాచ్ అనేది అనుకోవచ్చు. మనకు ఇంకొక రూమర్ ఏంటంటే కరెంట్ రూమర్ ఇది. ఇప్పుడు రీసెంట్గా అయితే money in the bank అయితే Seth Rollins గెలిచిండు. మనకు రోమన్ రెయిన్స్ ఎట్లా రిటర్న్ చేస్తాడంటే Seth Rollins Money in the Bank cash in చేసుకుంటాడు చూడండి. ఇప్పుడు Seth Rollins గుంతర్ పైన జాన్సన్ పైన money in the bank అయితే క్యాష్ ఇన్ చేసుకుంటాడు, నో డౌట్. ఎప్పుడైనా క్యాష్ ఇన్ చేసుకుంటాడు, అది అది ఇప్పుడే క్యాష్ ఇన్ చేసుకుంటాడని రూమర్స్ వస్తున్నాయి. ఈ సమ్మర్ స్లామ్లో క్యాష్ ఇన్ చేసుకున్నాడు అనుకో, ఆ క్యాష్ ఇన్ చేసే టైంకి రోమన్ రెయిన్స్ వచ్చి ఆ క్యాష్ ఇన్ అయితే ఫెయిల్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. అంటే మీకు అర్థమవుతున్నా, ఇప్పుడు Seth Rollins వస్తాడు రింగ్లోకి, వచ్చినాక లాస్ట్ మూమెంట్లో క్యాష్ ఇన్ మూమెంట్లో కాలైతే పిన్ చేస్తాడు చూడండి, తన ఫినిష్ ఇచ్చి అయితే పిన్ చేస్తాడు. అప్పుడు రోమన్ రెయిన్స్ టీమ్ తంగ్ అయితే వినబడుతుంది. రోమన్ రెయిన్స్ వచ్చి Seth Rollins పైన అయితే డేంజరస్గా అటాక్ చేస్తాడు గైస్. డేంజరస్ అటాక్ చేస్తే ఏమైతే ఆటోమేటిక్గా క్యాష్ ఇన్ అయితే ఫెయిల్ అయిపోతుంది. ఆ కరెంట్ సూపర్ స్టార్ అయితే డబ్ల్యూ టైటిల్ రిటర్న్ చేసుకుంటాడు. ఇలా రూమర్ వచ్చింది. దాని తర్వాత మనకి Seth Rollins versus Roman Reigns match చూడడానికి దొరికినా దొరకచ్చు అని రూమర్స్ వస్తున్నాయి. లేకపోతే బ్రాన్ బ్రేకర్తో ఫైట్ చేస్తాడని రూమర్స్ వస్తున్నాయి. లేకపోతే ఇంకొక రూమర్ వస్తుంది గైస్. ఈ రూమర్ ఏంటంటే మనకి Gunther versus Roman Reigns match చూడడానికి దొరికినా దొరకచ్చు అని రూమర్స్ వస్తున్నాయి. గుంతర్ అయితే ఇప్పుడు గుంతర్ దగ్గర టైటిల్ ఉంది, ఆ టైటిల్ కోసం రోమన్ రెయిన్స్ వచ్చినా వస్తాడని రూమర్స్ వస్తున్నాయి. మనకి ఇన్ని రూమర్స్ ఉన్నాయి గైస్ రోమన్ రెయిన్స్ పైన. రోమన్ రెయిన్స్ కాంట్రాక్ట్ సైన్ చేసిండని డబ్ల్యూ అఫీషియల్గా అయితే రిలీజ్ చేసింది బ్యాక్ స్టేజ్ నుంచి వెళ్ళి. రోమన్ రెయిన్స్ వస్తే గిట్లా ఈ ఫోర్ రైవల్ రివ్యూస్లో పాల్గొంటాడు, ఖచ్చితంగా ఫైట్ చేస్తాడు. ఒకటి bron breakker తోటి, ఒకటి సీఎం పంక్ రోమన్ రెయిన్స్, అలాగే Seth Rollins bron breakker ఒక ట్యాగ్ టీమ్ మ్యాచ్. లేకపోతే Seth Rollins Money in the Bank cash in చేసే టైంలో రోమన్ రెయిన్స్ వచ్చి ఆ క్యాష్ ఇన్ని ఫెయిల్ చేసినాక ఇలా మధ్య కష్టంగా ఒక మ్యాచ్ చూడడానికి దొరుకుతుంది.
ఆ మ్యాచ్ కోసమైనా రోమన్ రెయిన్స్ వస్తాడు. రోమన్ రెయిన్స్ వస్తే Seth Rollins match అయినా చూడడానికి దొరుకుతుంది. లేకపోతే CM punk Roman Reigns match అయితే ఈ మధ్య తినబడుతుంది. వాళ్ళ మధ్య ఒక మ్యాచ్ చూడడానికి దొరికింది దొరుకుతుందని రూమర్స్ వస్తున్నాయి. లేకపోతే Gunther versus Roman Reigns match అయినా చూడడానికి దొరుకుతుందని రూమర్స్ వస్తున్నాయి గైస్. ఎక్కడనే మన అప్డేట్స్ వీడియో అయితే అయిపోయింది guys. John Cena John Cena life time video తీద్దామని అనుకున్నా, కానీ టైం అయితే ఉండలేదు. మనకి త్వరలోనే జాన్సీనా వీడియో అయితే వస్తుంది, లైఫ్ స్టోరీ. ఖచ్చితంగా ఆ వీడియోకి అయితే మంచి సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా. ఈ వీడియోకి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఖచ్చితంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఏం వీడియో పెట్టినా అని మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ మన అప్డేట్స్ వీడియో అయితే అయిపోయింది గైస్. ఖచ్చితంగా John Cena life time video అయితే ఈ వీక్లో అన్నా నెక్స్ట్ వీక్లో అన్నా ఖచ్చితంగా వస్తుంది గైస్. ఖచ్చితంగా అయితే ఆ వీడియో కోసం అయితే మీరు వెయిట్ చేస్తారనుకుంటున్నా. ఇక్కడ మన వీడియో అయితే అయిపోయింది గైస్.